హాయ్ అండి, welcome back to real life stories. ఏంటమ్మా ఏంటంటున్నావు? కాల్ కట్ చేసి ముందుకొచ్చాడు రానా. అబ్బాయి ఏం లేదు బావా, గుడికి టైం అవుతుంది వెళ్ళండి అంటుంది అత్తమ్మ. అంతే పద మనం గుడికి వెళ్దామని రానా చేతిని పెట్టుకుని మాట్లాడుతూ బయటికి వెళ్ళింది. వాళ్ళిద్దరిని చూసి రాధికా కృష్ణ గారు మురిసిపోయారు. నీకు తగ్గ కోడలే నీ మేనకోడలు అంటాడు. అదైతే నిజమే అండి అని ఇద్దరూ నవ్వుకున్నారు. గుడి బయట కారు పార్క్ చేసి లోపలికొచ్చారు. ఇద్దరూ దేవుడికి దండం పెట్టుకుని పూజారి గారు ఇచ్చిన హారతి తీసుకుని గుడి బయట ఆవరణంలో కూర్చున్నారు ఇద్దరు. బావా ఏంటి చెంచు? ప్రసాదం తీసుకుని వస్తాను. సరే వెళ్ళు అని ఫోన్ చూసుకున్నాడు. ప్రసాదం తీసుకుని వచ్చింది అరవి. కళ్ళకద్దుకుని ఇద్దరు ప్రసాదం తిని బయట రెస్టారెంట్లోకి టిఫిన్ చేసి అట్నుంచి అటే ఆఫీస్కి వెళ్లారు. రోజులు గడుస్తున్నాయి. ఇద్దరి మధ్యన దూరం దక్కుతూ మరింత దగ్గరయ్యారు. రోజు ఆఫీస్కి కలిసి వెళ్ళటం, కలిసి రావటం, ఇద్దరు కలిసి భోజనం చేయటం, కలిసి వర్క్ చేయటంతో రానాకి బాగా అలవాటైపోయింది అరవి. ఒకరోజు ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని ఇద్దరూ హడావిడిగా ఆఫీస్కి వెళ్ళి మీటింగ్ పూర్తి చేసుకుని బయటికి బయలుదేరారు ఇంటికి. మధ్యలో వర్షం రావడంతో కారు సైడ్ కాపాడు రానా. అబ్బా ఆకలి బాగా వేస్తుంది బావా, ఇప్పుడే వర్షం రావాలా? ఎప్పుడు చూసినా తిండిగోలేనా నీకు? నేను నేనే మరి వంట బాగుందని చెప్పకుండా వండిందంతా తింటాను అని మూతి తిప్పుకొని అంది. ఆ మాట తననే అందని రానాకి తెలుసు. చురుగ్గా ఒక చూపు చూసి బయటికి చూశాడు. వర్షం తగ్గింది. లైట్గా తుంపర్లు పడుతున్నాయి. బావా వర్షం తగ్గింది కదా, కారు పోని అంటూనే విండో బయటికి చూసింది. చెట్టు కింద చిన్న బజ్జీ కొట్టుదాన్ని చూడగానే అరవి నోరూరింది. బావా తినకే బాబు, కారు పోనిస్తాను అన్నాడు. బావా ప్లీజ్ ప్లీజ్, నేను బజ్జీలు తింటాను. ఏంటి? అవును బావా, ఈ వర్షంలో వేడివేడి బజ్జీలు తింటే భలే ఉంటుంది తెలుసా? ఏయ్ బయట ఫుడ్ తిన్నావంటే కాలు విరగ్గొడతాను, అమ్మకు ఫోన్ చేస్తాను బజ్జీలేస్తుంది అన్నాడు. అది కాదు బావా, బయట టేస్ట్ ఇంట్లో రాదు కదా, అందుకే ప్లీజ్ బావా అని రానా బుర్ర తింది. ఇష్ తలనొప్పి వస్తుంది బాబు నాకు, వెళ్ళి తెచ్చుకో, ఒప్పుకునే వరకు ఊరుకునేలా లేవని రానా అనగానే అరవి నవ్వుతూ కారు దిగి బజ్జీ కొట్టు దగ్గరికి వెళ్ళి రెడీ వేడివేడి పచ్చిమిర్చి మసాలా పూరి వేయించుకుని అవన్నీ ప్లేట్లో పెట్టుకుని కారులో కూర్చుంది. ఇవన్నీ నీకా లేదంటే ఇంట్లో వాళ్ళందరికా? డౌట్గా అడిగాడు రానా. ఇవన్నీ నాకే, దిష్టి పెట్టకు బావా, దా తిను. అమ్మో బయట ఫుడ్ నా వల్ల కాదు తల్లి, నువ్వు తిను అన్నాడు. ఒక్క పూటకి ఏం కాదులే బావా అని బలవంతంగా రానా నోట్లో బజ్జీలు కుక్కి తను తింటం మొదలుపెట్టింది. తను ఆర్డర్ ఇచ్చుకున్న బఠానీ కూడా రావటంతో అది కూడా తినేసి డబ్బులిచ్చి వాటర్ తాగింది. షాక్లో ఉన్నాడు రానా. ఎందుకో డౌట్ వచ్చి అరవి కడుపును చూశాడు. ఆమె కడుపు ఇంకా లోపలికి ఉండడం చూసి, బాబోయ్ రెండు ప్లేట్ మిర్చి బజ్జీ మసాలా పూరి రెండు ప్లేట్ బఠానీ తిన్నా ఇంత బక్కగా ఉందంటే అసలు తిన్న తిండంతా ఎక్కడ పెడుతుంది? మనసులోనే అనుకున్నాడు. బావ టైం అవుతుంది కారు పోనీ అని సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. పోనిస్తానని కారు స్టార్ట్ చేశాడు. కాసేపటికి కారు ఇంటికి చేరుకుంది. చుంచు చుంచు ఆ బావా అంటూ మెల్లిగా కళ్ళు తెరిచి అప్పుడే వచ్చేసామా? ఆ దిగు, పీకల దాకా తిన్నావు కదా, నిద్ర నాకేమొస్తుంది? నీ కళ్ళు ఎప్పుడూ నా మీదనే ఉంటాయి. నువ్వెలానో తినవు, తినేదానికి ఎందుకు పేర్లు పెడతావని కోపంగా చూసి కారు దిగి లోపలికెళ్ళింది. ఆమె కోపం చూసి మనసులోనే నవ్వుకున్నాడు రానా. కోపంగా లోపలికొచ్చిన అరవి హాల్లో కూర్చొని నవ్వుతూ మాట్లాడుతున్న వాసుదేవ్ సుధాగారిని చూడగానే ఆశ్చర్యపోయింది. నాన్న ఎప్పుడొచ్చారు? అమ్మ ఎలా ఉన్నావంటూ ఇద్దరినీ నవ్వుతూ పలకరించింది అరవి. మేం బాగున్నాం తల్లి, నువ్వెలా ఉన్నావు? కూతురు తల నిమురుతూ ఎంతో ఆప్యాయంగా అడిగారు వాసుదేవ్. చాలా అంటే చాలా బాగున్నామంటూ మాటలు కలిపింది. లోపలికొచ్చిన రానా తన మామయ్య మేనత్త చూసి నవ్వుతూ పలకరించి సోఫాలో కూర్చున్నాడు. ఈలోపు రాధిక గారు వేడివేడి కాఫీ కప్ ట్రేలో పెట్టుకొని వచ్చి అందరికీ ఇచ్చింది. కరెక్ట్ టైంకి తెచ్చావత్తా అని కాఫీ తాగి ఏంటి నాన్న సడన్గా వచ్చారు? అదేంటి అలా అడుగుతున్నావు అమ్మా? నాన్న నిన్ను చూడటానికి వచ్చారు, ఎందుకు వచ్చారు అని అడుగుతున్నావేంటని కసిరింది రాధిక. అడగటం కూడా తప్పేనా అత్త? తప్పు కాదు, అన్నయ్య ఎందుకు వచ్చావో చెప్పు, లేదంటే నీ కూతురు ఊరుకునేదా లేదు అని రాధిక అనగానే అందరూ నవ్వుకున్నారు. నీకు మంచి సంబంధం చూసాం అరవి అని వాసుదేవ్ అనగానే అరవి షాక్గా చూసింది. ఇంచుమించు రానా పరిస్థితి కూడా అంతే. నాన్న ఏంటి మీరు అనేది? అవును తల్లి, నువ్వు జాబ్ చేసుకోరా, నీ జాబ్కి ఎటువంటి ఇబ్బంది లేదు. నీకోసం అన్ని విషయాలు తనకు చెప్పాను. అంతేకాదు నీ పాస్ట్ కూడా నీకోసం అన్ని విషయాలు చెప్పాకే తను ఓకే అన్నాడు. అబ్బాయికి నువ్వు నచ్చావు తల్లి, అందుకే ఆలస్యం చేయడం ఎందుకని నీ దగ్గరకు వచ్చాను. నీకు ఇష్టమైతే అబ్బాయి నీకు నచ్చినట్టయితే పెళ్ళి, లేకపోతే లేదు అని వాసుదేవ్ గారు అనగానే అరవికి నోటి మాట రాలేదు. రానా ఆలోచిస్తూ తన తండ్రి వైపు చూశాడు. తన రూమ్కి వెళ్ళాడు. ఏంట్రా ఏం మాట్లాడడం లేదు? నాన్న మీ ఇష్టం కానీ అబ్బాయి నాకు నచ్చితేనే చేసుకుంటాను అతి కష్టం మీద చెప్పింది. ఎందుకు అరవికి నోటి మాట రావటం లేదు. తెలియని బాధ మనసును చుట్టేసింది. అందరూ ఉన్నారన్న విషయం మర్చిపోయి ఆ ట్రాన్స్లోనే రానా రూమ్కి వెళ్ళింది. అందరూ ఆశ్చర్యంగా చూశారు. అరవి రానా రూమ్కి ఎందుకు వెళ్ళిందో అర్థం కాక. బెడ్రూమ్కి వచ్చిన రానా కోటు విప్పి సోఫాలో విసిరి బెడ్ మీద చతికిల పడ్డాడు. మౌనంగా లోపలికొచ్చిన అరవి సైలెంట్గా రానా పక్కన కూర్చుని రానాకి ఎలా ఉంది అంటే అన్నీ తెలిసిన తన మామయ్య అరవికి పెళ్లి చేయటం ఏంటో అర్థం కాక కోపంతో లోపలే రగిలిపోతున్నాడు. బావా చాలా మృదువుగా పిలిచింది. హా అన్నాడు ఆమె కేసు చూడకుండా. నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం అస్సలు లేదు బావా, ప్లీజ్ ఏదోటి చేసి ఈ సంబంధం క్యాన్సిల్ చేసేయని రానా ఒడిలో పడుకుంది. ఆమె మాటలకి ఒడిలో పడుకోవడం చూసి విస్తుపోయాడు రానా. అతని ఒడిలో చిన్నపిల్లలా ఒదిగిపోయి అతని చేతిని పట్టుకుని నువ్వు అమ్మ నాన్న అత్త మామయ్య జాబ్ ఈ లైఫ్ నచ్చింది బావా, చాలా హ్యాపీగా ఉన్నా. ఇక్కడ సడన్గా మళ్ళీ పెళ్ళంటే అస్సలొద్దు. ఏదోటి చేసి నాన్న మనసును మార్చు బావా అంది. ఆమె మాటలకి మనసులోనే నవ్వుకుని, ఎందుకు నీకు పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు? ఆమె తల నిమురుతూ అడిగాడు. చెప్పాను కదా బావా, నాకు ఇలానే బాగుంది. కొన్ని రోజులు ఇక్కడే ఉంటా బావా. నాకు జాబ్ బాగా నచ్చింది. ఇంకా నువ్వు పక్కన ఉంటే చాలు. నాకు ఇంకేం అవసరం లేదు. నాన్నకి ఏదోటి చెప్పి పంపించే, లేదంటే ఎవరికీ తెలియకుండా మళ్ళీ పారిపోతాను అని అరవి అనగానే ఆమె నెత్తిన ఒకటి వేసి, ఇంకోసారి ఇలాంటి పిచ్చి పనులు చేస్తే నా చేతులతో నేను నిన్ను చంపేస్తా, అర్థమైందా? కోపంగా అన్నాడు రానా. హా బాబు అర్థమైంది. ఎందుకంత కోపం? భయపెట్టి మనుషుల్ని లొంగ తీసుకోవాలంటే నీ తర్వాతే. డిస్టర్బ్ చేయకు బావా, కాసేపు పడుకుంటాను అని రానా ఒడిలో పడుకుంది. ఏ దెబ్బలు పడతాయి, ఫ్రెష్ అప్ అప్పుడు జోకొడతాను బావా ప్లీజ్ అంది. ఫ్రెష్ అయ్యి రాలేదంటే తెలుసుగా నా కోసం. సరే అని కోపంగా చూసి తన రూమ్కెళ్ళింది. రానా ఆనందం అయితే అంతా ఇంత కాదు. అరవికి తనకి ఎంతలా దగ్గర అయిందో అంటే రానా లేకుండా ఆమె ఒక్క క్షణం కూడా ఉండలేదు. నైట్ అందరూ భోజనం చేసి ఎవరు రూమ్కి వెళ్ళే వాళ్ళు వెళ్ళారు. అరవి వాసుదేవ్ సుధాగారితో కాసేపు మాట్లాడి పడుకుందామని రానా రూమ్కొచ్చింది. సోఫాలో కూర్చొని వర్క్ చేస్తున్నాడు రానా. బావా ఇంకా అవ్వలేదా? ఆవలిస్తూ అంటుంది. నీకు నిద్ర వస్తే పడుకో, ఒక అరగంట వరకు నన్ను డిస్టర్బ్ చేయకు. సాడిస్టివి నువ్వు, మాటిచ్చావు జోకొడతా అని. వర్క్ అయ్యే వరకు ఇక్కడే ఉంటాను, నీ ఇష్టం. మరేం చేయను, ఈ మధ్య నువ్వు జోకొడుతుంటే నిద్ర వస్తుంది అని రానా బెడ్పై పడుకుంది. అరగంట వరకు వర్క్ చేసి ల్యాప్టాప్ పక్కన పెట్టి బెడ్ కేసి చూశాడు. అప్పటికే నిద్ర పట్టక బెడ్ మీద అటు ఇటు దొర్లుతుంది అరవి. నేను జోకొడుతూనే నిద్ర వస్తుందా, లేకపోతే రాదా చుంచు అని బెడ్ మీదకి చేరాడు. హా మరి ఎలా వస్తుంది అని బెడ్కి ఆనుకుని కూర్చున్న రానా ఒడిలో తల పెట్టుకుని జోకొడుతూ అన్నట్టు చూసింది. నాకు మళ్ళీ ఇదో పనా? డైలీ నువ్వు నా బెడ్ మీద పడుకోవటం, నేనేమో ఆ సోఫాలో పడుకోవటం. నీ రూమ్కి వెళ్ళి పడుకోవచ్చు కదే. ఒక్కదాన్నే ఎలా పడుకోవాలి బావా? నీకు తెలుసు కదా నీ రూమ్ నాకు బాగా నచ్చింది. మా రూమ్కి వెళ్తే చాలు ఎక్కడ లేని బోర్ అని కళ్ళు మూసుకుంది. ఉఫ్, రేపు పెళ్ళయ్యాక మీ ఆయన దగ్గర ఎలా ఉంటావో, అప్పుడు కూడా నేను వచ్చి జోకొట్టాలా? కావాలనే అన్నాడు. హా కొట్టాలి, నాకు పెళ్ళైనా సరే నువ్వు వచ్చి జోకొట్టాలి. అప్పుడు మీ ఆయన నిన్ను కొడతాడు. ఎందుకు కొడతాడు బావా? హా మరి చూసే వాళ్ళకి ఎలా అర్థమవుతుంది? తప్పుగా అనుకుంటారు కదా. అనుకుంటే వాడి నెత్తి పగులుద్ది. ఆ వీటికేం తక్కువ లేదు కదా అని అరవింద్ జోకొట్టాడు. ఆమె నిద్రలో జారుకునేసరికి ఆమెను సరిగా పడుకోబెట్టి తనొచ్చి సోఫాలో పడుకున్నాడు. రూమ్ బయట నిలబడి ఇదంతా చూసిన వాసుదేవ్ తనలో తానే నవ్వుకున్నాడు. నవ్వొస్తుందా అన్నయ్య? చూసావు కదా రోజు ఇంతే, వాడు జో కొడితేనే పడుకుంటుంది, లేకపోతే లేదు. ఒకవేళ వాడు అదమరిచి నిద్రపోయినా సరే రూమ్కొచ్చి వారితో గొడవపడి రెండు చివాట్లు తినైనా సరే ఇలానే సాధించుకుని మరీ పడుకుంటుంది అని రాధిక అనగానే వాసుదేవ్ నవ్వుతూ, అందుకే కదా పెళ్ళి అని అబద్ధం ఆడుతున్నాను, అలా అయితేనే కదా రానాపై ప్రేమను బయట పెట్టేది. అదైతే నిజమే అన్నయ్య అని ఇద్దరు మాట్లాడుకుని తమ రూమ్కి వెళ్ళారు. తెల్లవారింది. ఎప్పటిలానే టైంకి లేచి అన్ని పనులు పూర్తి చేసి టిఫిన్ వండి ఆఫీస్కి రెడీ అవుదామని తన రూమ్‌కొచ్చింది అరవి. అమ్మ అరవి అంటూ లోపలికొచ్చారు వాసుదేవ్. ఏంటి నాన్న? నేను అమ్మ ఇంకా బయలుదేరుతున్నాం. నువ్వు ఎల్లుండి రా తల్లి. నిన్ను చూసుకోవటానికి వాళ్ళు వస్తారు కదా. సరే నాన్న అంది. సరే జాగ్రత్త అని వాసుదేవ్ బయటికి వెళ్ళగానే అరవి కోపంగా పటాపట పళ్ళు నూరుకుని రానా రూమ్కొచ్చింది. సోఫాలో అదమర్చి నిద్రపోతున్న రానాను చూడగానే బావా అంటూ అరిచింది. ఏయ్ పొద్దున్నే దెబ్బలు తినుకో అన్నాడు దుప్పటి కప్పుకొని. నిన్ను అంటూ కోపంగా ముందుకొచ్చి ఆ దుప్పటి లాగింది. అబ్బా ఏంటి పొద్దున్నే నీ గోల అరుస్తూ లేచాడు. గోల ఏంటి? నువ్వేమన్నావు? నాన్నతో మాట్లాడతాను అన్నావు కదా, మాట్లాడు నా పెళ్లి కోసం. నేనెందుకు మాట్లాడాలి? వెళ్ళి నువ్వే మాట్లాడుకో. బావా ఏడుపు మొహం పెట్టుకుని పొద్దున్నే నాకు చిరాకు రప్పించుకు. ఒకటి పీకానంటే మూసుకొని బయటికెళ్తావు. అది కాదు బావా అని మాటలు ఆపేసింది. రానా సీరియస్గా చూడటంతో మౌనంగా తలదించుకుని నువ్వు కానీ నా పెళ్లి చూపులు ఆపకపోతే నేనే నిన్ను లేపకపోయి పెళ్లి చేసుకుంటానన్న అరవి మాటలకి రానా షాక్గా చూశాడు. ఇంకా ఉంది. నచ్చితే లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు.